హాయ్ అండి, నమస్తే, welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో చాలా తక్కువ టైంలో చేసుకునే టేస్టీ అయిన స్నాక్ మిరపకాయ బజ్జీ చేసి చూపిస్తున్నాను. పైన లేయర్ క్రిస్పీగా, మిరపకాయ బజ్జీలో స్టఫింగ్ కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పప్పుచారు అన్నంతో సైడ్ డిష్గా చేసుకోవచ్చు, లేదంటే పులిహోర చేసినప్పుడు ఇలా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. బజ్జీ మిరపకాయలు ఒక పావు కిలో తీసుకున్నాను ఇక్కడ నేను. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత మిరపకాయని ఇలా నిలువుగా కట్ చేసి తీసుకోవాలి. ఒకవేళ మీకు అస్సలు కారం వద్దనుకుంటే లోపల ఈ గింజలు ఉన్నాయి కదా, ఇవి కూడా తీసుకోవచ్చు. లేదంటే కొద్దిగా కారం పర్వాలేదు అనుకుంటే ఈ గింజలు తినక్కర్లేదు. ఈ మిరపకాయలు పెద్దగా కారం ఉండవు. ఇలా గింజలన్నీ తీసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్లోకి 1 టీ స్పూన్ చింతపండు గుజ్జు తీసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా శనగపిండి, 1 టీ స్పూన్ వాము తీసుకొని ఈ మూడింటిని పేస్ట్ లాగా చేసుకోవాలి. చింతపండు పులుపు, ఈ వాము ఫ్లేవరు మిరపకాయ లోపల చాలా బాగుంటుంది. ఇలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. చింతపండు పేస్ట్ని ఒక్కొక్క మిరపకాయకి ఇలా లైట్గా అప్లై చేసుకోండి. పేస్ట్ని ఎక్కువ స్టఫింగ్లా కాకుండా ఇలా లైట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది మిరపకాయలకి. ఇదే విధంగా అన్ని మిరపకాయలకి ఇలా అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఇలా పిండి జల్లెడ పెట్టుకొని 1 కప్పు శనగపిండి తీసుకోవాలి. పావు కప్పు బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి మనకి ఇక్కడ బాగా పైన లేయర్ క్రిస్పీగా రావడానికి హెల్ప్ చేస్తుంది. జల్లించుకోవడం వల్ల మనం పిండి కలుపుకున్నప్పుడు కూడా ఎక్కువ ఉండలు కట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం పిండి ఎప్పుడు వాడుకున్నా ఇలా జల్లించుకొని తీసుకుంటే మంచిది. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, చిన్న టీ స్పూన్తో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, లేదా మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. చిన్న టీ స్పూన్తో 1 టీ స్పూన్ వాము, కొద్దిగా ఒక చిటికెడు వంట సోడా వేసుకొని నీళ్లు పోయకముందే ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. వంట సోడా చిటికెడు వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వంట సోడా వేయడం వల్ల మనకి బజ్జీ పైన ఫ్లఫీగా వస్తుందన్నమాట. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోయకుండా మనం కన్సిస్టెన్సీ చూసుకొని నీళ్లు పోసుకొని కలుపుకోండి. పిండి మొత్తం ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ టైంలో చక్కగా 1 నిమిషం పాటు చాలా బాగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఫ్లఫీగా అవుతుంది పిండి. చూడండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను. పిండిలో ఇలా వేలు పెడితే మొత్తం వేలు మొత్తం ఇలా కోట్ అవ్వాలి చక్కగా పిండి. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా ఉన్నట్టు చూసుకోండి. బజ్జీ పైన లేయర్ బాగా వస్తుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు వేడి నూనె వేసుకోండి పైనుంచి. వేడి నూనె ఇలా వేయడం వల్ల మరి కొంచెం క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మిరపకాయలు ఒక్కొక్కటిగా ఇలా తీసుకొని ఈ మిరపకాయకి గ్యాప్ లేకుండా మొత్తం కోట్ అయినట్టు, శనగపిండి మొత్తం బాగా కోట్ అయినట్టు డిప్ చేసుకొని నూనెలో వేసుకోవాలి. ఇలా నూనెలో వేసినప్పుడు నూనె వేడిగా ఉన్నట్టు చూసుకోండి. 1 నిమిషం పాటు ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి అన్ని వైపులా ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి.
మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీ కావాలంటే మళ్ళీ రెండోసారి వేయించుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఇదే విధంగా అన్ని బజ్జీలను వేయించుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ బజ్జీలు రెడీ అయిపోయాయి. అన్నీ ఇలా వేయించి ఒక పక్కన పెట్టుకోవాలి. ఎలా అయినా తినేయచ్చు, లేదంటే కొంచెం పులుపులుగా కారం కారంగా ఉండాలంటే ఇంకొంచెం స్టఫింగ్ చేసుకొని తినచ్చు. ఇప్పుడు స్టఫింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక 2 గుప్పిళ్ళు వేసుకొని ఇందులో ఒక అర టీ స్పూన్ కారపొడి, ఉప్పు ఒక చిటికెడు, చాట్ మసాలా ఒక అర టీ స్పూన్, దీంట్లో వేయించుకున్న పల్లీలు ఒక పావు కప్పు, కొత్తిమీర కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని నిమ్మరసం ఇలా పిండి స్టఫింగ్ని ఒకసారి బాగా కలుపుకొని, ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మిరపకాయ బజ్జీ ఒక్కొక్కటి తీసుకొని మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఈ గ్యాప్లోనే ఇలా స్టఫింగ్ చేసుకుని వెంట వెంటనే వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చాలా బాగుంటాయి మిరపకాయ బజ్జీలు. మీలో ఎంతమందికి మిరపకాయ బజ్జీలు ఇష్టమో కామెంట్ చేయండి. టీ టైంలో అయినా తొందరగా చేసుకోవచ్చు. టీ టైంలోనే కాకుండా మనం ఎప్పుడైనా పులిహోర చేసుకుంటాం కదా, అప్పుడైనా సైడ్ డిష్గా ఇలా చేసుకోవచ్చు. లేదా పప్పుచారు అన్నంతో కూడా ఇలా నంచుకున్నా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.